Global star Ram Charan fans అంతా ఇప్పుడు game changer కోసం ఎదురు చూస్తున్నారు. పైగా శంకర్ దర్శకత్వం కావడంతో ఆ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అలాగే RRR movie తర్వాత ram charan రేంజ్ గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోయింది. రాజమౌళితో మూవీ చేసిన తర్వాత వస్తున్న మూవీ కావడంతో గట్టి అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే NTR దేవరగా ప్రేక్షకుల ముందుకు వచ్చేశాడు. కేవలం 3 రోజుల్లోనే 300 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేశాడు. అంతేకాకుండా రాజమౌళి సెంటిమెంట్ను కూడా తారక్ పటాపంచలు చేశాడు. ఇప్పుడు దేవరతో NTR హిట్ కొట్టడమే కాకుండా ram charan కూడా టార్గెట్ ఫిక్స్ చేశాడు. అవును, చెర్రీ టార్గెట్ని ఫిక్స్ చేసింది NTRే. అదేంటి ram charan టార్గెట్ని NTR ఫిక్స్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ లెక్కేంటో తెలియాలి అంటే ముందు మీరు దేవరా గురించి మాట్లాడుకోవాలి. NTR కొరటాల కాంబోలో వచ్చిన దేవరా పార్ట్ 1ని 350 కోట్ల రూపాయల బడ్జెట్లో తెరకెక్కించారు. ఈ మూవీ థియరిటికల్ రైట్స్ని 200 కోట్ల రూపాయలకు అమ్మారు. దేవర చిత్రం కేవలం 3 రోజుల్లోనే ఏకంగా 300 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసింది. నిజంగా ఇది NTR స్టామినా అనే చెప్పాలి. నిజానికి తొలి రోజు డివైడ్ టాక్ వచ్చింది, కానీ ఎక్కడా కూడా కలెక్షన్స్ మాత్రం తగ్గలేదు. దేవర జోరు చూస్తుంటే మూవీ లాంగ్ రన్లో ఖచ్చితంగా 500 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసేలాగే ఉంది. ఇప్పుడు ఈ కలెక్షన్స్ లెక్కలు చూసుకుంటే మాత్రం దేవర సూపర్ హిట్ అనే చెప్పాలి. మరి గేమ్ చేంజర్కి దేవర పెట్టిన టార్గెట్ ఏంటి, అది కూడా చూద్దాం. ఇక్కడ దేవరకు బడ్జెట్, బిజినెస్, కలెక్షన్స్ అన్నీ కలిసి వచ్చాయి. అయితే game changer పరిస్థితి మాత్రం అంత సులభంగా ఉండేలా కనిపించట్లేదు. ఎందుకంటే దేవర బడ్జెట్ 350 కోట్లు అయితే గేమ్ చేంజర్కు మాత్రం బడ్జెట్ 450 కోట్ల రూపాయలు అయింది. అంటే ఈ మూవీ థియరిటికల్ రైట్స్ని ఖచ్చితంగా 300 కోట్ల రూపాయలకు అమ్మాల్సి ఉంటుంది. అంటే అప్పుడు ఎలా లేదన్నా కూడా game changer సినిమా 600 కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. NTRకు ఉన్న ఫాలోయింగ్, అదే స్థాయి కలెక్షన్స్ రాబట్టగల సత్తా ram charan కూడా ఉంది. సినిమా హిట్ అయితే మాత్రం 600 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ అనేవి అస్సలు లెక్కే కాదు. కానీ సినిమా డివైడ్ టాక్ వచ్చినా, సినిమా ఆకట్టుకోలేకపోయినా కూడా అంతా కలెక్ట్ చేయడం చాలా కష్టం. అయితే ram charan కావడం, లెజెండరీ డైరెక్టర్ శంకర్ కావడంతో గేమ్ చేంజర్పై మినిమం అంచనాలు పెట్టుకోవచ్చు. అలాగే ram charan box office stamina ఏంటో తెలుగు ప్రేక్షకులకు తెలియనిది కాదు. ఈ ఫ్యాక్టర్స్ని బట్టి చూస్తే game changer ఖచ్చితంగా కొట్టాల్సిందే అని కోరుకుందాం. అలాగే NTR సెట్ చేసిన టార్గెట్ కూడా బాగుంది. టాలీవుడ్ ఇప్పుడు గ్లోబల్ స్థాయికి ఎదుగుతున్న నేపథ్యంలో హీరోల మధ్య ఇలాంటి హెల్దీ పోటీ ఉండడం చాలా మంచి విషయం. అలాంటి పోటీ ఇండస్ట్రీ ఎదగడానికి ఉపయోగపడుతుంది. మరి గేమ్ చేంజర్కు దేవర సెట్ చేసిన టార్గెట్ని ram charan రీచ్ అవుతాడా? మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.